ఫ్రెండ్స్, ఈ రోజు మనం శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహత్తరమైన సాంగ్ ని నా వర్షన్ లో పాడుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్ లో గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి. అదివో అల్లదివో శ్రీ హరివాసము, అదివో అల్లదివో శ్రీ హరివాసము, పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమకిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమకిలోన్నతము, అదివో బ్రహ్మాండుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదివో నిత్య నివాసమఖిల మునులకు. అది చూడుడు అది మృక్కుడు, అది చూడుడది మృక్కుడానందమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనవి. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనవి. పావింప సకల సంపద రూపమదివో అదివో వెంకటరమణ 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 వెంకటరమణ. భావింప సకల సంపద రూపమదివో పావనములకెల్ల పావనమయమో. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్నదనము బంగారు శిఖరాల బహుబ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము శ్రీహరివాసము శ్రీహరివాసము. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఫ్రెండ్స్, నేను పాడిన ఈ సాంగ్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. Thank you friends, thanks for watching. Please like, share and subscribe our channel.